డ్రాలో నాలుగవ జతగా మన ముందు ప్రదర్శన చేస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలు పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మీ మనీ పర్సులు, డబ్బులు, సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. డ్రాలో ఐదవ జత వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారి వారి జత బయలుదేరావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 57 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! తదుపరి జత వారు బయలుదేరావాలండి. 5వ నెంబర్ కాడికెత్తుకోవాలి త్వరగా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి కన్నా 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరావాలి 5వ నెంబర్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా కని విని ఎరుగని రీతిలో ఈవేళ అఖిల భారత ఒంగోలు జాతి బలపరుష పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. 4 రోజుల పాటు కూడా రైతు సంబరాలు నిర్వహించి ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది లక్షల జనం విచ్చేసినా కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 30 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి కన్నా 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి వారి జత కన్నా 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డ్రాలు ఐదవ జత రావాలన్నా. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసువారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 41 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రావాలా? 5వ నెంబర్ రావాలా?
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రావాలనా? శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా వచ్చి కార్యక్రమం సిద్ధంగా ఉండాలి.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 16వ రౌండ్ లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది రౌండ్ లో. ఎందుకు మంచి కాంపిటీషన్ జరుగుతుంది. బొజ్జ విద్యా ఓబుల్ జత మరి పోరాటం చేయాలా? త్వరగా వారు. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. సరే, తదుపరి జత రెడీగా రావాలి. గాడి కట్టుకోవాలా? రెడీగా ఉన్నాయి. 6వ నెంబర్ రెడీగా రావాలండి. లేట్ చేయకూడదు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో రెడీగా రావాలా? Hello hello.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గిన మరి పోరాటం చేయాలా? కట్టే 4 నిమిషాలు మాత్రమే మరి. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం మిమ్మల్ని నీళ్లు పోయొద్దని చెప్పలేదు, బయట పోయమని చెప్తున్నాం. నీళ్లు పోయొద్దని ఎవరు చెప్పాలా? బయట వచ్చినా పోయండి, లోపల పోయొద్దు. 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 182 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది.
నిలబెట్టుకున్నా కొడుతుంది వాటు.
21వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 182 అడుగుల సెకండ్లు. సమయం 40 సెకండ్లు. 35 సెకండ్లు. 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగాల. 182 అడుగుల 1 అంగుళ మరియు 15, 10, 5. ట్రాక్టర్ ట్రాక్టర్ బండి బండి పెట్టుకో. సమయం పూర్తయినది.